ఈ మధ్య చాలా మంది దగ్గర వింటున్న కంప్లైంట్ ఏంటంటే, నైట్ నిద్రపోయే ముందు మోకాల నుంచి అరికాల వరకు పెయిన్ సివియర్గా ఉంటూనే అంటున్నారు. దీనికి కారణం వైటమిన్ డి డెఫిషియన్సీ. ఎందుకంటే vitamin D main functions calcium, phosphorus and bone metabolism. So దీనికోసం వాళ్ళు సప్లిమెంట్స్ తీసుకుంటున్నారు అండ్ సన్ ఎక్స్పోజర్ కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. అయినా సరే ఇది కంట్రోల్ అవ్వట్లేదు. దీనికి కారణం ఏంటంటే వాళ్ళ ఇంటెస్టైనల్ హైజీన్ని మెయింటైన్ చేయకపోవడం. ఎందుకంటే మీరు ఏ సప్లిమెంట్స్ తీసుకున్నా, ఎంత సన్ ఎక్స్పోజర్ తీసుకున్నా, మన బాడీలో సెట్ ఆఫ్ రియాక్షన్స్ జరిగినా అవి చివరికి అబ్జార్బ్ అవ్వాల్సింది ఇంటెస్టైన్స్లోనే. ఎప్పుడైతే మీరు ఈ బ్యాడ్ హైజీన్ని మెయింటైన్ చేస్తున్నారో ఇంటెస్టైన్స్లో, ఆటోమేటిక్గా అబ్జార్ప్షన్ కెపాసిటీ తగ్గిపోతుంది. ఎవరికైతే ఫ్రీక్వెంట్గా కాన్స్టిపేషన్ ఇష్యూస్ ఉంటున్నాయో వాళ్ళకి ఈ ప్రాబ్లం ఎక్కువ కనిపిస్తుంది. సో దీనికోసం మీరు ఏం చేయాలంటే ఇంటెస్టైనల్ హైజీన్ని మెయింటైన్ చేయాలి. అంటే ఆయిలీ ఫుడ్స్, స్పైసీ ఫుడ్స్, ఎక్కువగా నాన్ వెజ్ ఇవి ప్రివెంట్ చేయాలి ఫస్ట్. సెకండ్ ఏంటంటే ఎక్కువ ఫ్రూట్స్ తీసుకోవాలి అండ్ వాటర్ కంటెంట్ ఉన్న వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి. దీనివల్ల ఏంటంటే ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండదు, ఇంటెస్టైన్స్ అనేది క్లీన్గా ఉంటాయి. సో ఆటోమేటిక్గా అబ్జార్ప్షన్ కెపాసిటీ నెమ్మదిగా సెట్ అవుతుంది. మీరు ఏం తీసుకున్నా, ఎంత చేసినా అప్పుడు ఆటోమేటిక్గా ఈ అబ్జార్ప్షన్ కెపాసిటీ ఇంప్రూవ్ అవ్వడం వల్ల మీకు ఈ ప్రాబ్లం అనేది క్లియర్ అవుతుంది అండ్ ఈ పెయిన్స్ అనేది కంట్రోల్ అవుతుంది. Thank you.